తక్కువ భూములు ఉన్న రైతులకు ప్రభుత్వం నిబంధనలు మార్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చిన్న కమతాలు, సొంత భూమి లేని వారికి షాకింగ్ న్యూస్ ఇచ్చింది. అవును, కుంకీ భూమిని కౌలుకు ఇచ్చేందుకు ముందుకు రావడంతో రైతుల కళ్లు చెమర్చాయి. కూటమి ప్రభుత్వం ఎకరాకు ఒక వెయ్యి రూపాయలు ధర నిర్ణయించడంతో భూములిచ్చిన వారికి పెద్దపీట వేశారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా దీనిపై ట్వీట్ చేసింది. ఐదు హామీ పథకాలకు నిధులు కేటాయించేందుకే కూటమి ఇలా చేస్తోందని బీజేపీ ఆరోపించింది. ధరల పెంపు, ప్రభుత్వ ఆస్తుల విక్రయంతో పాటు ఖజానా నింపుకునేందుకు ప్రత్యామ్నాయ మార్గాలతో పాటు ఇప్పుడు కుంకీ భూములను లీజుకు ఇవ్వబోతున్నారని ప్రతిపక్ష నేతలు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాలలో ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల మంది కుంకీ భూములు ఉండగా అందులో రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతులు కూడా చిన్నకారు రైతులే. ఈ సర్క్యులర్ను వెంటనే ఉపసంహరించుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల వివిధ జిల్లాల్లోని రైతుల కుంకి భూమిని కౌలుకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిందని కొందరు శాసనసభ్యులు డిమాండ్ చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కుంకి భూమిని ఇరవై ఐదు ఎకరాలకు వెయ్యి రూపాయల నుండి మూడు వేల ఐదు వందలు రూపాయల వరకు కౌలుకు ఇవ్వాలని యోచిస్తోంది. రెండు సున్నా ఒకటి మూడులో రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పులో పేర్కొన్న విధంగా కుంకీ హక్కులో ప్రభుత్వం జోక్యం చేసుకోదు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఏడు ప్రకారం భూమి ఉన్నవారికే కుంకీ హక్కులు ఉంటాయని, అయితే ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చి రైతుల ఆగ్రహానికి కారణమైంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో లో డెబ్బై శాతం అక్రమ మరియు చట్టబద్ధమైన దరఖాస్తులు పారవేయబడ్డాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కుంకీ హక్కుపై ఈ నిబంధనను రూపొందిస్తోంది. బీజేపీ ప్రభుత్వ హయాంలో చట్టాన్ని సవరించి కుంకీ హక్కును క్రమబద్ధీకరించేందుకు తుది సన్నాహాలు చేశారు. గతంలో ప్రభుత్వమే కుంకీపై హక్కు కల్పించగా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ ఉత్తర్వును అమలు చేయడంతో రైతులు ఉలిక్కిపడ్డారు.